1000 కోట్లు కాదు 100 రూపాయల పని ఎక్కడ చేసినట్టు అనిపిస్తే నేను బాగానే నాకు తెలియదు ఎక్కువ, నేనైతే చిన్న పిల్లగానే కదా, ఒక 100 రూపాయల పని చేసినా చెప్పండి, నేను దేనికైనా ఒప్పుకుంటా.
అవును. అంతేనా?
చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
ఆపద అంటే నేనున్నా అనే వ్యక్తి etela rajender గారు.
హ్మ్. హ్మ్.
ఒక huzurabad నియోజకవర్గ ప్రజలకే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఏ కష్టం వచ్చినా ఒక ఈ కాన్స్టిట్యూన్సీ పోటీ చేసినా 7 సంవత్సరాలు ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కాకుండా కూడా తెలంగాణ కూడా ఇక్కడ ఏ వ్యక్తికి కూడా ఏ కుటుంబంలో కూడా ఒక సమస్య వస్తే ఆపద వచ్చిందంటే అన్నా నేను అన్నా నాకు సమస్య వచ్చిందని ఫోన్ చేస్తే స్పందించి పనిచేసే వ్యక్తి etela rajender.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మేము ఇక్కడ కోల్పోయినామని బాధపడుతున్నారు. అక్కడ ఆ ప్రజలు గ్రేటు, వాళ్ళు మళ్ళీ అత్తుకున్నారు, మేము ఓడగొట్టుకున్నాం.
హ్మ్.
చాలా అంటే చాలా బాధపడుతున్నారు చాలా మంది.
హ్మ్.
bjp అధ్యక్షుడు అయితే నాకు తెలిసి అయితే etela rajender అయితేనే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అన్న నమస్తే.
నమస్తే అన్న, నా పేరు ఆవుల సదాయ యాదవ్,
ఏం పేరన్న? ఆవుల సదయ్య. ఇక్కడేనా huzurabad?
huzurabad టౌన్ అన్న, లోకల్ అన్న.
లోకల్‌నే ఉంటారు. etela rajender గత 20 సంవత్సరాలు అంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిండు, ఉన్నాడు.
అవును అవును
ఇప్పుడు రీసెంట్‌గా మొన్న కౌశిక్ రెడ్డి మొన్న ఎలక్షన్స్ అప్పుడు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యిండు.
అవును,
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా కనబడుతుందా అన్న ఇక్కడ huzurabad నియోజకవర్గంలో?
చాలా కనబడుతుందన్న.
ఆ!
huzurabad ప్రజలు, huzurabad నియోజకవర్గ ప్రజలు చాలా బాధపడుతున్నారు.
హ్మ్.
ఒక మంచి మనిషిని ఓడగొట్టుకున్నామని చాలా బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్. అంతేనా?
ఎందుకంటే ప్రతి ఆపతికి సంపదకి రాజన్న సార్ అంటే వచ్చి అందరికీ పేదవాళ్ళకి ఎలాంటి వాళ్ళ ఇంట్లో ఏ బాధ ఉన్నా ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులు లెక్క, ఒక అన్న లెక్కనో తండ్రి లెక్కనో కొడుకు లెక్కనో ఒక విధానంగా పోయి వాళ్ళ ఆపదని తీర్చే వ్యక్తిని పోగొట్టుకున్నాం అనే విధంగా ఇవాళ ప్రజలు చాలా బాధపడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
huzurabad నియోజకవర్గ ప్రజలు కాకుండా చాలా బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
అంతేనా? ఇప్పుడు etela rajender ఓడిపోవడానికి గల కారణం ఏంటిదన్న ఈడ?
ఇక కారణం అంటే అన్న ఒకటి ఇక చెప్పలేకుండా అయిపోయింది. ఏంటంటే అది ఏమైందంటే ఆయన ఒకటి కౌశిక్ రెడ్డి గారు అంటే చనిపోతానుడు, ఒక భార్యను ఒక బిడ్డను తీసుకొచ్చి నేను చనిపోతా నా ఇప్పుడు శివయాత్రకు రండి, నేను గెలిస్తేనేమో శివయాత్రకు వస్తా లేకపోతే గిత్తా అంటే కొంచెం ప్రజలు డైనోల పడ్డాడు సారు సరే ఇట్లా అని కొంచెం అది ఏం జరిగిందో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మొత్తానికైతే ఆ గెలిపించినందుకు ఇలా ప్రజలు మాత్రం చాలా బాధపడుతున్నారు.
etela rajender ఎటువంటి వ్యక్తి?
చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
అంతేనా? హ్మ్.
ఆపద అంటే నేనున్నా అనే వ్యక్తి etela rajender గారు.
హ్మ్. హ్మ్.
ఒక huzurabad నియోజకవర్గ ప్రజలకే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఏ కష్టం వచ్చినా ఒక ఈ కాన్స్టిట్యూన్సీ పోటీ చేసినా 7 సంవత్సరాలు ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కాకుండా కూడా తెలంగాణ కూడా ఇక్కడ ఏ వ్యక్తికి కూడా ఏ కుటుంబంలో కూడా ఒక సమస్య వస్తే ఆపద వచ్చిందంటే అన్నా నేను అన్నా నాకు సమస్య వచ్చిందని ఫోన్ చేస్తే స్పందించి పనిచేసే వ్యక్తి etela rajender అన్న.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎంపీగా గెలిచిండు కదా! huzurabad ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఇంత మంచి నాయకుడిని మేము ఇక్కడ కోల్పోయినామని బాధపడుతున్నారు. అక్కడ ఆ ప్రజలు గ్రేటు, వాళ్ళు మళ్ళీ అత్తుకున్నారు, మేము ఓడగొట్టుకున్నాం. చాలా అంటే చాలా బాధపడుతున్నారు, చాలామంది బాధపడుతున్నారు.
హ్మ్.
ఇక్కడ ప్రజలు బాధపడుతున్నారు.
ఇక్కడ ఏమైనా అభివృద్ధి జరుగుతుందా మరి huzurabad?
ఏం జరుగుతలేదు ఇవాళ, ఏం జరుగుతలేదు.
అంతేనా? హ్మ్.
ఇవాళ etela rajender అన్నను ఓడగొట్టడానికి ఆ రోజు తీసేసిన తర్వాత ఓడగొట్టడానికి ఉప ఎన్నిక వచ్చింది.
అవును.
ఆ ఉప ఎన్నికలల్లా ఒక్క రాజేంద్ర అన్న ఓడగొట్టడానికి ఎన్ని అభివృద్ధి పనులు జరిగినాయి, ఆరు అభివృద్ధి పనులు జరిగినాయి.
హ్మ్.
కానీ ఈ ఏ ఊళ్ళో కన్నా ఎవరన్నా ఆ ఊళ్ళో సీసీ రోడ్లు ఎక్కడ ఏం జరుగుతా చేసి ప్రజలను ఎంపీటీసీలను రాజేంద్ర అన్న ఏబట్టి వాస్తవం చెప్తాను ఒకటి మాట, నాకు తెలియదు ఇక్కడ, నేనైతే చిన్న ఒక సామాన్య మనిషిని ఒకటి, మంచి మంచి ప్రజాప్రతినిధులు ఇవాళ మేము యాదవ్స్ గొర్రెగాష్టంలో సర్పంచ్ చేసిండు.
అవును. హ్మ్. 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 ఆ! హ్మ్. అవును. అవును. హ్మ్.
అందరు అన్ని రకాలు చేసుకున్నాక ఇవాళ కేసీఆర్ వచ్చే వాళ్ళందరినీ కొని లీడర్లు మొత్తం అడ్జస్ట్ పారేసిండు ఇవాళ.
అంతేనా? హ్మ్.
రాజేంద్ర ఒక్కని ఓడగొట్టడం కోసం రోడ్డు పొంటి పోతే సీసీ రోడ్లు ఏ ఫ్రంట్ పని అభివృద్ధి మొత్తం చేసి పారేసిండు.
హ్మ్.
మరి ఇవాళ ఎటు పోతుంది?
అవును. హ్మ్.
ఇవాళ ఎటు పోతుంది?
అవును. హ్మ్.
ఇవాళ ఒక్కొక్కటి చూడండి, మురికల్లో చెత్త చెదారం ఎక్కడెక్కడ పేరుకుపోతుంది. రాజేంద్ర లేడు, పట్టించుకునే నాదు లేడు. ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే వాళ్ళు కూడా ఓటేసిన ప్రజలకు కూడా అసలు ఎమ్మెల్యే ఎక్కడున్నా కూడా ఎవరు తెలుస్తలేదు. ఇవాళ
1000 కోట్ల అభివృద్ధి చేస్తా అని అన్నారు కదా కౌశిక్ రెడ్డి. మరి చేసిండా 1000 కోట్ల అభివృద్ధి ఇక్కడ అయిందా?
1000 కోట్లు కాదు 100 రూపాయల పని ఎక్కడ చేసినట్టు అనిపిస్తే నేను బాగా నాకు తెలియదు ఎక్కువ, నేనైతే చిన్న పిల్లగానే కదా, ఒక 100 రూపాయల పని చేసినా చెప్పండి, నేను దేనికైనా ఒప్పుకుంటా.
అవును. ఆ! అంతేనా?
దేనికి ఒక 100 రూపాయల పని ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఈ ఏరియా కాదు, ఈ డిపో క్రాస్ కాడ కానీ, బస్ స్టాండ్ కాడ కానీ, ఇంకా అదర్ ఎక్కడన్నా కానీ huzurabad నేను మొత్తం కాన్స్టిట్యూన్సీ మొత్తం చెప్తలేను, ఒక huzurabad ఒక 100 రూపాయలు పని చేసిన చెప్పండి, నేను దేనికైనా ఒప్పుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
మేము కూడా మీ ప్రెస్ వాళ్ళం కూడా దేనికైనా ఒప్పుకుంటా.
అంతేనా? అరే ఇంటింటికి పోయి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తాండు. మన ఇది సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తుండు. షాది ముబారక్ చెక్కులు ఇస్తున్నాడు కదా!
ఎవరు
మరి ఏ రోజు కూడా etela rajender ఇంటింటికి తిరిగి చెక్కులు పంచలేదు.
ఇయ్యలే ఊకున్నాడు అప్పుడు.
ఆ!
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఆహా ఒక్క మాట వినండి, నాకు తెలిసో తెలియక చెప్తున్నా.
మరి ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ఆ! హ్మ్.
అప్పుడు ఉదాహరణ అప్పుడు ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది అప్పుడు huzurabad ఎమ్మెల్యే ఉప ఎన్నికలు ఎవరు గెలిచారు?
హ్మ్.
etela rajender గారు, etela rajender సార్ గెలిచారు.
అవును. etela rajender. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు మా సార్ ఒక్కసారన్నా etela rajender సార్ ఎప్పుడన్నా పోయి కళ్యాణ లక్ష్మి చెక్ చేయడానికి పోతే వాళ్ళు ఏంటంటే అధికార పార్టీలు ఏం చేసారు, ఒక ఎమ్మెల్సీగా ఉండి అతనికి అడ్జేసారు.
అవును. హ్మ్. హ్మ్.
etela rajender సార్ని ఒక్కసారి కూడా పోయి అయినా చప్పుడే కూకున్నాడు. కానీ ఎవరికైతే న్యాయం జరగాలి, పేదవాళ్లకు చెక్కులు ఎవరు ఇస్తేంది?
హ్మ్.
ఈ ఇప్పుడు మన కౌశిక్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు.
అవును.
అది ప్రభుత్వం మనం మన శ్రమరూపంగా కట్టే పనుల ద్వారా వచ్చే పైసలు బట్టి మనకి ఇలా పథకాలు ఇస్తారు.
అవును.
అది కళ్యాణ లక్ష్మి గారు గవర్నమెంట్ పెట్టే పథకాలు అది.
అవును.
ఆ పథకాలకు ఉన్న ఎమ్మెల్యే గారు ఇవ్వాలి, అసలు ఒరిజినల్గా ఎమ్మెల్యే గారు ఇవ్వాలి.
అవును. హ్మ్.
అప్పుడు మరి ఎటువైంది ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి? అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న కౌశిక్ రెడ్డికి ఇది అర్థం కాలేదా?
అవును.
ఆ రోజుకున్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి అవకాశం ఇవ్వాలని తెలియలేదా? కానీ ప్రజలు చూస్తున్నారు, అది వాళ్ళ ప్రజలు గమనిస్తలేరా? ఏదైనా ఎమ్మెల్సీ చేసినప్పుడు etela rajender గారు ఎమ్మెల్యేగా ఉన్నారు.
గతంలో ఎమ్మెల్సీ చేసినప్పుడు ఆ! అవును. అవును.
అప్పుడు ఎమ్మెల్యే ఎవరు ఇవ్వాలి? ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారు ఇవ్వాలి.
ఎమ్మెల్యే. అవును. అవును.
అయినా సారు అవన్నీ పట్టించుకోలేదు. ఏమని పట్టించుకో, ఎందుకంటే ఎవరిస్తేంది, నేను ఇచ్చిన మంచిదే, ఎమ్మెల్సీ గారు ఇచ్చిన మంచిదే, కానీ ప్రజలకు న్యాయం జరగాలని చూసిండు.
పట్టించుకోరు. అవును.
అంటే ఈయనకు అప్పుడు అంటే ఇది వ్యత్యాసం ప్రజలకు అర్థమవుతుంది. అది ఎమ్మెల్సీగా ఉన్న ఆయన వాళ్ళ అధికార పార్టీ ఉన్నది, వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చారు.
అవును. హ్మ్. అవును.
ఇవాళ ఈయనకు ఉరికిపోయి ఇస్తుండు.
అవును.
ఇచ్చిన మంచి ప్రజలంతా దీన్ని గమనిస్తారా గమనిస్తలేరా?
అవునవును.
గమనిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏది చేసినా ఇవాళ రేపు ప్రజలకు అందరూ తెలుస్తుంది కదా.
అవునవును.
ఆయన ఊకున్నాడు. ఎవరు చేసినా వాళ్ళు వచ్చింది ప్రభుత్వం ద్వారా వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు రాజేంద్ర గారు ఇవ్వాలి. మరి ఎమ్మెల్యే గారు సంతకం పెట్టకపోతే చెక్ వచ్చునా?
రాదు.
ఒక ముచ్చటేనండి. మీరు ఎమ్మెల్యే గారు చెక్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెక్ మీద సంతకం పెట్టాలి.
హ్మ్. అవును.
కానీ ఎమ్మెల్యే గారు ఇస్తాడా? ఈయన ఎమ్మెల్సీగా ఉండి అధికారంతో పోయి ఇస్తుండు.
అవునవును. హ్మ్. అవును. అవును.
ఆయన etela rajender గారు ఎప్పుడు బాధపడలేదు.
అవును.
నా ప్రజలకు, నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు న్యాయం జరుగుతుంది, అలాగే పోతుందని ఊకున్నాడు అంతే.
అవును. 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 ఓకే. ఇప్పుడు ఒకటి, ఇప్పుడు తెలంగాణలో bjp అధ్యక్షుడు ఎవరైతే బాగుంటది?
bjp అధ్యక్షుడు అయితే నాకు తెలిసి అయితే etela rajender అయితేనే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు బండి సంజయ్ కూడా నిన్న ప్రెస్ మీట్లో నేను ఆల్రెడీ కేంద్ర సహాయక మంత్రిగా ఉన్నాను, నాకు అధ్యక్ష పదవి ఇయ్యరు అని చెప్పేసి మీడియాతో మాట్లాడినది నిన్న వచ్చింది.
ఒకటి
ఇప్పుడు ఆల్రెడీ బండి సంజయ్ తప్పుకున్నట్టే.
తప్పుకున్నట్టే అన్న కూడా చాలా.
ఇప్పుడు నెక్స్ట్ మన huzurabad నుంచి ఈటల అయితే బాగుంటుందా, లేకపోతే వేరే వారికి ఎవరికైనా ఇస్తే బాగుంటుందా?
ఎవరైనా etela rajender గారికి ఇస్తేనే చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఒకటి ఎందుకంటే తెలంగాణ ప్రజలకు ఒకటి ఏంటంటే ఉద్యమకారుడు ఒకటి etela rajender అంటేనే తెలంగాణ ప్రజలందరికీ తెలిసిందంటే ఒక యుద్ధం, ఒక లీడర్ కాకుండా ఒక తెలంగాణ ఉద్యమకారుడు అని తెలుస్తుంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఆయన ప్రజలలో ఒక మంచిగా వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకునే వ్యక్తి etela rajender గారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి ఏదో చెడు ఏందో అన్నీ తెలుసు అతనికి. అందరికీ మంచి జరగాలంటే ఒక పార్టీ కూడా అంటే పార్టీ పెద్దలు కూడా దాదాపు ఆలోచిస్తే etela rajender గారికే bjp రాష్ట్ర అధ్యక్షుడు ఇస్తే మంచిగా ఉంటుంది.
ఉమ్,
రాబోయే కాలంలో bjp కూడా అధికారం వచ్చే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్,
అది సరే, ఎవరైనా చాలామంది నాలాంటి సామాన్య ప్రజలకు ఆలోచించేది ఏంటంటే ఒక
అవును. ఉమ్,
ఉద్యమకారుడు అన్ని రకాల అనుభవం, ఒక 2 సార్లు మంత్రిగా చేసిండు, ఒకటి ఆర్థిక శాఖ మంత్రి చేసిండు, తెలంగాణ ప్రభుత్వంలో మొదటి ప్రభుత్వంలో ఒక ఆర్థిక శాఖ మంత్రిగా చేసిండు.
అవును. ఉమ్, ఉమ్,
తర్వాత కష్టకాలంలో
అవును.
కరోనా కాలంలో ప్రజలందరినీ కొంచెం ధైర్యం చెప్పుకుంటూ అట్లా చేసుకుంటూ ఒక కరోనా కాలంలో అందరినీ మంచిగా చేసుకుంటూ ప్రజలను చేదోడు వాదోడుగా వండుకుంటూ ధైర్యం చెప్పుకుంటూ ఉండి అన్ని రకాలుగా ఉండే కొంచెం ప్రజలతో ఉంటే చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
etela rajender గారికి ఇట్లా ఇస్తే మున్ముందు చాలా bjp అధికారంలోకి వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది.
ఉమ్. రాష్ట్రం మొత్తం ఉందా? ఈటలకు మంచి మద్దతు ఉంటుందా రాష్ట్రం మొత్తం?
కరోనా మొత్తం రాష్ట్రం మొత్తం మన రాష్ట్రం మొత్తం కాదు ప్రపంచం మొత్తం వచ్చింది కరోనా, మన భారతదేశం మొత్తం వచ్చింది.
అవును. ఉమ్, ఉమ్, అవును.
అలాంటిది గారు తెలంగాణ రాష్ట్రంలో etela rajender గారిని కరోనా సీరియల్లో కనీసానికి ఒక ఎమ్మెల్యే గారు ఎవరైనా పోయి ఇక్కడ ఎవరైనా పోయి పరామర్శించిర్రా?
ఉమ్, లేదు.
మన అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు మాస్క్ లేకుండా ఏది లేకుండా కుటుంబ సభ్యులు అప్పుడు దాదాపు నాకు తెలిసి అయితే ఇంటికి కూడా పోకుండా ప్రజల సేవ చేసిండు.
ఉమ్, అవునవును. ఉమ్, అవును.
అంత మంచి నాయకుడు మనం దొరకడం ఎంత అదృష్టం మనకు ఈ తెలంగాణ ప్రజలకు, అందులో huzurabad నియోజకవర్గ ప్రజలకు చాలా అదృష్టం అది.
ఉమ్, అవును. ఇక్కడ huzurabadలో చాలా మట్టుకు అంటే నేను విన్నది ఆపద్ బాంధవుడు ఈటల, ఆపద్ బాంధవుడు ఈటల అని అంటారు.
అవును,
ఎందుకంటారు అది?
ఆపద బాంధవుడే.
అంటే ఏ హ్మ్.
ఇవాళ ఒక మాట ఏంట్రా అన్న, నేనంటే ఉదాహరణకు ఒక విలేజ్ కానీ ఇవాళ huzurabad మున్సిపాలిటీ ఉన్నది, ఒక కౌన్సిలర్ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఒక ఉదాహరణకు ఒక కౌన్సిలర్ ఫోన్ చేస్తే నేనే ఓట్లు వేసినా గెలిపించినా నా వార్డులో ఉండి ఒక కౌన్సిలర్ మున్సిపాలిటీ పరిధిలో ఉండి నేను ఓటేసినా ఫోన్ చేస్తే అన్న కౌన్సిలర్ గారు నాకు ఈ సమస్య నన్ను ఫోన్ చేస్తే కౌన్సిలర్ లిఫ్ట్ చేయడు.
హ్మ్. హ్మ్. అవును.
ఎంతో సమస్యలు ఉండి ఈ తెలంగాణ ప్రజల కోసం ఒక 2 సార్లు మంత్రి చేసిన ఎమ్మెల్యే చేసిన ఒక్క నిమిషంలో ఫోన్ చేస్తే బై మిస్టేక్లో చూడకుండా కానీ మళ్ళీ ఫోన్ చేసి ఎవరు ఈ సమస్య ఏందని ఫోన్ చేసి వాళ్ళ సమస్య ఏందో ఇమీడియట్గా మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళకు న్యాయం చేసినప్పుడు ఆపద బాంధవుడు ఏమంటారు వాళ్ళని?
హ్మ్. హ్మ్.
ఇక etela rajender ఆపద బాంధవుడు కంపల్సరీ ఆపద బాంధవుడే.
హ్మ్.
మన తల్లిదండ్రులు కూడా వస్తారు సార్, మనకు సాయం చేయరు.
అవును.
అయినా మనకేమైనా సమస్య వచ్చిందంటే ఫోన్ చేస్తే ఇమీడియట్గా దాన్ని స్పందించి ఎలాంటి సమస్య ఎవరికి చెప్పాలి, నీ సమస్య ఏంది, నువ్వు రాబిడ్డా, నీకేంది, నీకు దవాఖాన వేయించన్నా, లేకపోతే ఇంకే సమస్య, ఫస్ట్ నువ్వు మంచి ఎట్లున్నావు అని స్పందిస్తే వ్యక్తి ఆపద బాంధవం అన్న కంపల్సరీ ఆపద బాంధవం అంటారు కదా.
హ్మ్.
మన సమస్యను ఇచ్చినప్పుడు ఆపద బాంధవం ఎవరు అంటారు?
అవును.
ఆపద బాంధవం అంటారు. అది
సరే, నెక్స్ట్ మళ్ళీ వస్తే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా ఇక్కడ? సరే, ఇంకా చాలా రోజులు టైం ఉంది. నెక్స్ట్ ప్లాన్ హ్మ్.
నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పటికే చాలా బాధపడుతున్నారు, దాన్ని చెప్పుడు అవసరం లేదు ఇక. ఇంకా దానిలో ఏం ఉండదు ఇక అక్కడ, ఇక కథమే ఇక ఏం ఉండదు అక్కడ.
అంతేనా? హ్మ్. అంతేనా?
ఇక చెప్తున్నా కదా, ఇప్పటికే గెలిపి etela rajender గారిని ఒక ఇలాంటి మంచి వ్యక్తిని ఓడిపోగొట్టుకున్నామని huzurabad నియోజకవర్గ ప్రజలు చాలా బాధపడుతున్నారు.
హ్మ్. అంతేనా?
ఇక ఆ బాధను ఎట్లా తీర్చుకుంటారా అంటే అది ఇక చెప్పలేని పరిస్థితి అది ఇక.
ఓకే. Thank you అన్న.
Thank you.